హలో అండి, welcome back to our channel. పిల్లలకు cold cough fever ఉన్నప్పుడు నీరసంగా ఉంటారు కదా, అలా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టారంటే కోల్డ్ అనేది రిలీఫ్గా ఉంటుందండి. చాలా వరకు రిలీఫ్ అవుతుంది. ఇంకా చాలా తొందరగా అయితే అరిగిపోతుంది. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా 2 టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా తీసుకోవాలండి. ఇంకా 1 కప్పు కందిపప్పు తీసుకొని వాటర్ పోసి 3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేశాక ఫ్రెష్ వాటర్ పోసి ఇంకా అందులో క్యారెట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మిరియాలు అయితే దంచి వేసుకుంటున్నాను. ఇది జలుబు తగ్గడానికి అయితే చాలా యూజ్ అవుతుంది కదా. ఇంకా జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. వెల్లుల్లి కూడా వేస్తున్నాను, కానీ డైరెక్ట్గా అయితే వేయట్లేదండి. కొంచెం లైట్గా గ్యాస్ మీద కాల్చుకొని పొట్టు తీసేసి దంచి అయితే వేస్తున్నాను. అలానే కూడా వేసుకోవచ్చు. ఎందుకలా వేసానంటే వెల్లుల్లి స్మెల్ కొంతమందికి పడదనమాట, అందుకే అలా కాల్చి వేసాను. కాల్చి వేస్తే ఆ స్మెల్ అనేది ఉండదు. వెల్లుల్లి వేయడం వల్ల తొందరగా డైజెస్ట్ అవుతుంది, కోల్డ్ తగ్గడానికి యూజ్ అవుతుంది. గ్యాస్ మీద పెట్టి సాఫ్ట్గా అయితే కుక్ చేసుకోవాలి. 1 ఇయర్ అబోవ్ పిల్లలకైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేయట్లేదండి. ఇంకా వాళ్ళు తినట్లేదు అనుకుంటే అప్పుడు లైట్గా అయితే యాడ్ చేయొచ్చు. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకొని మీ పిల్లలకైతే పెట్టండి. పిల్లలకి cold cough fever ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి. కోల్డ్ చాలా అంటే చాలా వరకు రిలీఫ్ అయితే ఉంటుందండి. నేను చేసి పెట్టాను కాబట్టి చెప్తున్నాను. ఈ రెసిపీని లంచ్ డిన్నర్కి అయితే పెట్టొచ్చండి. ఇంకా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.